ఓకేనా?
Hi friends, welcome to Easy Cinema. Bandla project ఈరోజు చాలా కీలకమైన సీన్లు షూట్ చేయడం జరిగింది. సో లొకేషన్స్ ఎస్పెషల్లీ ఎక్స్ట్రాడినరీ లొకేషన్స్లో షూట్ చేయడం జరుగుతుంది. సో ఏ బ్లాక్ తీసుకున్నా కూడా కలర్ఫుల్గా ఉంటుంది గండ్ల. సో గండ అంటున్నాను, బండ్ల, గండ బండ్ల, రైట్. సో బండ్ల ప్రాజెక్ట్ చాలా కలర్ఫుల్గా వస్తుంది. పూర్తిగా ఒక గ్రీనిష్ అట్మాస్ఫియర్లో మంచి మంచి బ్లాక్స్లో ఈ గండా ప్రాజెక్ట్ షూట్ జరుగుతుంది. సో ఈరోజు రేపటి మర్డర్ సీక్వెన్స్ సంబంధించిన కొన్ని లీడ్ సీన్స్ కూడా, లీడ్ షాట్స్ కూడా కొన్ని చేయడం జరిగింది. ఆ సీన్స్లో నవీన్ నవీన్ తనకు సంబంధించిన కొన్ని సీన్స్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. సో తను రేపు మర్డర్ అవుతారు కాబట్టి తనకు ముందు తన ప్రీవియస్ సీన్స్ ఉన్న ఆ సీన్లన్నింటినీ ఈరోజు కంప్లీట్ చేసేసాము. చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా అందరం ఆడుతూ పాడుతూ ఈరోజు షూట్ కంప్లీట్ చేసాం. సో మిగతా విషయాలు నేను మాట్లాడేదానికంటే నా టీం మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నాను. ఈరోజు కొత్త ఆర్టిస్టులు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను నేను. సో రైట్, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ బాగా మంచి ఎక్స్పీరియన్స్ అయింది ఈరోజు. Ismail, hero of the day Ismail. <laughs> మంచి మహేష్ బాబు, ప్రభాస్, అందరూ అందరూ హీరోలు కనిపించారనమాట ఈరోజు. సో బాగా మేమైతే ఇస్మాయిల్ విషయంలో బాగా ఎంజాయ్ చేసాం ఈరోజు. సో ఫస్ట్ ఇస్మాయిల్కి ఇచ్చేద్దాం, తన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఎన్ని రన్నింగ్లు చేశాడు, ఎంత అలసిపోయాడు, ఎంత టైర్డ్ అయ్యాడు అనేది తన మాటల్లో తెలుసుకుందాం. ఇస్మాయిల్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు బండ్లలో మంచి అవకాశం ఇచ్చారు సారు, thank you sir. ఈరోజు అయితే అదేమంటారు, పరిగెత్తే సీన్ చేసినాము. నేను భయ్యా, ఏం పేరు భయ్యా?
నవీన్. నవీన్ నవీన్
నవీన్ భయ్య. నవీన్ భయ్య అయితే సూపర్గా చేసినాడు. పరిగెత్తేది ఆయన చూస్తే నాకు మహేష్ బాబే గుర్తొచ్చినాడు.
ఏ ఏ నిన్ను చూస్తే గుర్తొస్తుందా నవీన్ చూస్తే గుర్తు?
నిన్ను చూస్తే గుర్తుకొచ్చింది.
నేను ఆయన చూస్తే మహేష్ బాబు గుర్తొచ్చినాడు, నాకు మన వాళ్ళు చూస్తే
రివర్స్ డైలాగు.
ఎలాగో అంటారని చెప్పేసి ముందే వేస్తున్నాడు.
అట సూపర్ చేసినాడు నవీన్ భయ్య. కంటిన్యూగా వస్తే బాగుంటారు. ఫ్యూచర్ ఈసీలో ఫ్యూచర్ బాగుంటుంది. క్యారెక్టర్లు అటనే మంచి మంచి క్యారెక్టర్లు పడుతుంటుంది. ఓకే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు రాండి, మంచి క్యారెక్టర్లు అవకాశాలు ఉంటాయి, మిస్ చేసుకోవద్దు. Thank you. జై బండ్ల.
రైట్.
అసలు ఏం కనిపించట్లేదు.
సో తను నిజంగా బాగా చేశాడు, ఎందుకంటే మేము సరదాగా అనుకుంటుంటాం కానీ ఇస్మాయిల్ చాలా చాలా బాగా చేశారు. మంచి ప్యాషన్ ఉన్న టెక్నీషియన్ కమ్ ఆర్టిస్ట్ కూడా. రైట్. దాని తర్వాత మా రాఖీ మాట్లాడతారు.
Thank you sir. ఇవాళ మా hero of the day Ismail పాపం పరిగెత్తే సీన్ కానీ ఇవాళ చాలా బాగా చేశాడు. ఆయన చేస్తూ పాటు ఆయనతో పాటు వచ్చే కామెడీ కూడా మా టీం అంతా కలిసి ఎంజాయ్ చేసాం ఆయనతో.
వన్ మోర్ చూపించారు నాకు.
Thank you <laughs> Ismail. దాంతోపాటు కొత్తగా నవీన్ అని వచ్చారు, అతను కూడా పాపం చాలా బాగా చేశారు. సార్ కూడా ఇందాక ఒక మాట చెప్పారు, గుండు బాసు కూడా ఛాన్స్ ఉంటే నేను పిలుస్తాను. సార్ మీరు బాగా చేశారంటే ఇక అది మీరు ఇంకా సార్ ఇచ్చే ఆఫర్ని కూడా యూజ్ చేసుకుంటే ఫ్యూచర్లో కూడా మంచి యాక్టింగ్ స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలని కోరుతున్నాను.
తప్పకుండా.
ఇంకా ఇట్లే కంటిన్యూ అండి. ఇంకా సార్ కూడా అప్పుడప్పుడు ఓపెన్ సోర్స్ ఇస్తుంటారు. కొత్త వాళ్ళు కూడా వచ్చేసి ఇలా ఎక్స్పీరియన్స్ అవ్వండి, యాక్టింగ్ అనేది నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత మీకు మీ గోల్ అనేది రీచ్ అవ్వదండి. కంటిన్యూస్గా ఈజీలో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, ఎప్పుడైనా ఒకటేసారి వస్తాయి, వచ్చినప్పుడు యూజ్ చేసుకోండి. సింగిల్ పైస కూడా పే చేస్తుండలేదు, వచ్చి హ్యాపీగా చేసుకోండి. ఇలా ఈ సీన్స్ ఫైవ్ సీన్స్ వరకు చేసాము, అన్నీ చాలా బాగా వచ్చాయి. అంతా మా టీం సపోర్ట్తోని. Thank you. ఇలానే సపోర్ట్ ఉండాలి. Thank you.
Right Rakhi, మా టీం ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాము. సో కొత్త వాళ్ళతో మాట్లాడిద్దాం. ఈరోజు కొత్తగా వచ్చిన చంద్రహాసన్ అండ్ ఎవరు నవీన్, నవీన్తో మాట్లాడిద్దాం. ఫస్ట్ నవీన్ మాట్లాడు.
Thank you sir. Right.
Right, తను
పరిగెత్తేది అది.
తగ్గేదేలే, చాలా కష్టపడతాం, ఇష్టంతో చేస్తాం పని వరకు. సార్ సాయంతో ఉంటే ఎక్కడన్నా ఏం దాకైనా సరే వెళ్తాం మేము తప్పకుండా. సార్ చెప్పిన మాట విని అన్ని అన్ని పనులను చేస్తాము. హార్డ్ వర్క్ అయినా సరే ఏదైనా సరే దేనికి తగ్గేది లేదు. అంతే సార్.
రైట్, ఇటువంటి
Sir.
Naveen Naveen విషయంలో నేను ఒకటి గమనించింది ఏంటంటే, తను కొత్తగా వచ్చాడనే మాటే కానీ ఈసీలో మా ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ లాగే అన్ని పనులు తను చేస్తున్నాను, గమనిస్తూనే ఉన్నాను నేను. సో లొకేషన్కి వచ్చిన తర్వాత తను ఖాళీగా లేడు, తన క్యారెక్టర్ ఉన్నప్పుడు క్యారెక్టర్ చేస్తున్నాడు. సో మిగతా టైంలో అవి అందించడం, ఇవి అందించడం, ఈవెన్ నాకు దగ్గరికి వచ్చేసి వాటర్ ఇవ్వడం, గొడుగులు తీసుకురావడం, అవి చేయడం ఇవి చేయడం నేను చూస్తూనే ఉన్నాను. చాలా మంచి హార్డ్ వర్కర్, మంచి ప్యాషన్ ఉంది సినిమా పట్ల. సో ఫిల్మ్ ఇండస్ట్రీలో ఖచ్చితంగా తను ఎదగడానికి ఇదే ప్రయత్నం చేసుకుంటూ వస్తే మాత్రం మంచి క్యారెక్టర్లు చేసుకుంటూ కలిసిపోవాలి. ఎప్పుడు కూడా మనము లొకేషన్కి వచ్చినప్పుడు దూరంగా ఉండకూడదు, అందరితో కలిసిపోయి అందరితో. ఇప్పుడు నాకు తెలిసి ఒక్కరోజు తను వచ్చింది, మొత్తం అందరికీ క్లోజ్ అయిపోయాడు. అట్లా అందరూ ఒక ఫ్యామిలీ లాగా అనుకుంటే ఇలాంటి జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మంచి ప్రాజెక్టులు చేయడానికి సోర్స్ ఉంటుంది. ఇది నాది అని ఫీల్ అవుతే, నా ఫ్యామిలీ నా సినిమా అని ఫీల్ అయితే ఖచ్చితంగా ఆటోమేటిక్గా అన్ని పనులు చేసుకుంటాం. ఒక మంచి ఫ్యామిలీలో ఫ్యామిలీ మెంబర్స్తో కలిసిమెలిసి మనం పనులు చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. ఆ ఇంపాక్ట్ నేను నవీన్లో చూశాను. నేను నవీన్ యాజ్ it is ఇలాగే ఎంటర్ అవ్వండి, ఇలాగే ట్రావెల్ అవ్వండి. సో మంచి క్యారెక్టర్లు చేదురు. ఈవెన్ ఇందాక చెప్పినట్లు మా రాకీ చెప్పినట్లు గుండు బాస్లో కూడా చేదురు, మంచి క్యారెక్టర్ ఇస్తాను. ఈవెన్ చంద్రహాసన్కి ఇద్దరికి మంచి క్యారెక్టర్స్, మంచి పర్సనాలిటీస్ మీరు. సో you use చేసుకోండి. స్క్రీనింగ్కి బాగా మంచి సోర్స్ ఉంది, మీరు మంచి అపీరెన్స్ ఉంది, యూటిలైజ్ చేసుకోండి. ఏమో చెప్పలేము, ఇట్లా చిన్న చిన్న ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఆల్ ఆఫ్ సడన్, ఎందుకంటే ఈసీని ఇప్పుడు ఆఫ్టర్ గండా తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. మీకు తెలుసా, రాజమౌళి ఫ్యామిలీ ప్రతిరోజు మన ఈసీ వీడియోలు చూస్తూ ఉంటారు, తెలుసా మీకు?
సో జాగ్రత్తగా ఇప్పుడు మేకింగ్ వీడియోస్ చేసేటప్పుడు సరదాగా ఉండండి, కానీ మిమ్మల్ని పెద్ద కళ్ళు గమనిస్తూ ఉన్నాయి. ఆ విషయంలో కేర్ తీసుకోండి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళ కళ్ళల్లో రేపొద్దున నవీన్ కావచ్చు, మా రాఖీ కావచ్చు, ఇలా చేసే వాళ్ళప్పుడు మనము మేకింగ్ వీడియోలు చేస్తున్నప్పుడు నన్ను అడుగుతారు. ఒకటి రెండు సార్లు రాజమౌళి గారి పెదనాన్న నన్ను అడిగారు, ఎవరిని సాయిని అడిగారు, ఈ అబ్బాయి నాకు కావాలి సూర్య, ఒకసారి పిలిపించు అని. అంటే పెద్దవాళ్ళు చూస్తున్నప్పుడు మీరు ఆ ఇంపాక్ట్లో ఉండండి. చెప్పలేం, మీ అదృష్టం ఎక్కడ తలరాత ఉంటే చెప్పలేం కదా. పెద్ద పెద్ద వాళ్ళు చూస్తున్నప్పుడు వాళ్ళ ప్రాజెక్టులకి మీరు వెళ్తే ఆల్ ఆఫ్ సడన్ వేరే లెవెల్కి వెళ్ళిపోతారు. సో అందువల్లే ఏ చిన్న పని చేసినా కూడా ఈసీలో ప్యాషన్తో చేయండి. ప్యాషన్తో చేస్తే రేపొద్దున ఆ కనెక్టివిటీ నా దగ్గరికి వచ్చిందండి, ఇమ్మీడియట్ మిమ్మల్ని అక్కడ పంపడానికి కూడా సోర్స్ ఉంటుంది. ఎందుకంటే మీరందరూ ఎదగాలని నేను అనుకుంటాను, నేను ఎదగాలి, నాతో పాటు మనందరం బాగుండాలి. ఆ ఇంటెన్షన్తోనే ఎప్పుడూ ఈసీ వెళ్తూ ఉంటుంది. సో హ్యాపీగా ప్లాన్ చేసుకోండి అండ్ ఏ చిన్న అవకాశాన్ని పొరపాటును కూడా మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో మిగతా మా ఏమంటారు యానిమల్ రాహుల్ యానిమల్తో మాట్లాడేది.
యానిమల్ రాహుల్ రాహుల్
Hello E C family. Mahesh Babu Prabhas సినిమాలు చూసినప్పుడల్లా మాకు ఇస్మాయిల్ గుర్తొస్తాడు. ఈరోజు పాపం నవీన్ భయ్య ఉరికిచ్చి ఉరికిచ్చి పదిసార్లు ఉరికిచ్చిండు మన ఇస్మాయిల్ని. రాఖీ కూడా తక్కువే కదా, రాఖీ కూడా భారీ ఉరికిండు. సో ఈరోజు ఈరోజు షూట్ చాలా బాగా ఎక్సలెంట్ వచ్చింది. సత్యరెడ్డి గారు కూడా ఎక్సలెంట్ యాక్టింగ్ అసలు అసలు ఆయన నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఆయన ఎక్స్ప్రెషన్స్, డైలాగ్స్, మేనరిజమ్స్, సో అందరు ఆల్మోస్ట్ అందరికీ ప్రతి ఒక్కరికి పడ్డది. సో అందరు ఎక్సలెంట్గా చేసారు. So looking forward. So రేపు ఒక మర్డర్ సీక్వెన్స్ ఉంది, కొంచెం వేసేయడాలు కోసేయడాలు ఉన్నాయి. సో
సూపర్ అయిపోయింది.
మెంటల్లీ ఫిక్స్ అయ్యి we have to see tomorrow how it goes. Thank you sir, thank you everyone for giving this opportunity and let's hope this movie is a blockbuster. Over to sir.
Right, thank you Rahul. Rahul మేము ముద్దుగా యానిమల్ అని పిలుచుకుంటూ ఉంటాము. మేము ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఉంది ఇక్కడ. అక్కడ మహేష్ బాబు అయితే ఇక్కడ యానిమల్, అందరికీ ఒక్కొక్క పేర్లు పడిపోతున్నాయి. సరదాగా ఉంటాం, ఇంతే సరదాగా ఉంటాం. ఎటువంటి ఈగోస్ ఉండవు. ఈవెన్ నాకు తెలిసినంత వరకు ఈసీలో ఆల్మోస్ట్ ప్రతి ఫ్యామిలీ మెంబర్కి జీరో జీరో ఈగోస్తో ఇక్కడికి వస్తూ ఉంటారు. అందువల్లే అంతగా కలిసిపోతూ ఉంటాం. ఎవరికి ఏది ఉండదు. ఎవరి ప్రొఫెషనల్ అంటే బిఫోర్ ఆఫ్టర్ మన షూట్ తర్వాత ఎవరి ప్రొఫెషన్ వాళ్ళకు ఉంటుంది, కానీ అవి మర్చిపోతాం. ఇక్కడ ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగే ఉంటాం, అన్ని పనులు చేస్తూ ఉంటాం, హ్యాపీగా ఉంటుంది. అండ్ మా సత్యరెడ్డి గారు ఈరోజు ఏమైనా ఎక్స్టెండ్ చేస్తారేమో డిస్కషన్ చూద్దాం, మీసం మెలేసి ఏమైనా చెప్తారేమో చూద్దాము. సత్యరెడ్డి గారు
అండి గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు సీన్స్ చాలా బాగా వచ్చినాయని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే ఈరోజు ఇద్దరు ముగ్గురు కొత్త ఆర్టిస్టులు వచ్చారు, చాలా బాగా చేశారు వాళ్ళు కూడా. అలాగే కొత్తగా ఈసీలో జాయిన్ అవ్వాలనుకుంటే త్వరగా వస్తే మనకి ప్రాజెక్టులు రన్ అవుతున్నాయి, క్యారెక్టర్ మంచి మంచి క్యారెక్టర్లు ఉన్నాయి, సార్ ఇస్తారన్నారు క్యారెక్టర్లు. మీరు కూడా వచ్చి మీ టాలెంట్ ప్రూవ్ చేసుకుంటారని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. నేను కూడా ఈ మధ్య కాలంలో కొత్తగా వచ్చాను. Okay sir, thank you.
Right. Sattireddy గారు అంటే తను రావడం తక్కువ టైం పీరియడే కానీ బాగా కలిసిపోయారు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, విడదీయలేని ఒక బంధం లాగా అనమాట ఈసీకి. So thank you sir. And మా ఆనంద్ మాట్లాడతారు ఇప్పుడు.
Hi friends, E C family members అందరికీ నమస్కారం. ఈరోజు పదిహేడవ రోజు బండ్ల షూట్ ఫస్ట్ డే రోజున మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఒక నాలుగు సీన్లు అయినా కూడా చాలా ఆసక్తిగా ఎంజాయ్ చేస్తూ బాగా షూట్ కంప్లీట్ చేయడం జరిగింది ఇప్పటి వరకు. సో ఈరోజు నేను డే అంతా ఏదో రకంగా స్క్రీన్లో కనిపించే విధంగానే కొనసాగినాను. అందులో చివరి వరకు మన ఇస్మాయిల్ తోటి ఫుల్ ఎంజాయ్ తోటి మాకు క్లోజ్ అయింది ఈ డే, ఈ డే ఆఫ్ the Ismail అన్నట్టు ఈరోజు.
Day of the Ismail.
So అందుకని అందుకని ఈ రోజంతా ఫుల్ ఎంజాయ్గా ఉన్నాం.
హీరో వద్దాడే.
సో ఇస్మాయిల్ డేనే ఈరోజు ఏం చేస్తాడో చూద్దాం. Thank you friends. ఇంకా మీరు బయట ఉండే అవకాశాలు లేకుంటే ఎవరన్నా ఉండే అంటే వెంటనే మీరు ఈజీ సినిమాలో జాయిన్ కండి, సార్ టచ్లో ఉండండి. మీరు ఆ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని మాతో పాటు కొనసాగాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చిన కొత్త వాళ్ళు కూడా చాలా బాగా మాతో కలిసిపోయి మంచిగా యాక్టింగ్ చేసారు. సో మీరు ఇంకెక్కడ ఉన్నా కూడా మీరు రావచ్చు. మేము ఒక్కొక్కరము, మా మహేష్ అయితే నాలుగు వందల కిలోమీటర్ల నుంచి దూరం నుంచి వస్తాడు. ఇంట్రెస్ట్ ఉండే అంటే నేను ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా నాకు సాధ్యం కాదని ముచ్చట్లు చెప్పొద్దు. ఇంట్రెస్ట్ ఉన్నది అంటే వచ్చేసేయండి, అవకాశం ఉంటుంది. ఇక్కడ సత్తిరెడ్డి సారు వైజాగ్ నుంచి వస్తారు. వైజాగ్ అంటే ఇంక ఎంత దూరమో ఒకసారి ఐదు వందల కిలోమీటర్ల పైన ఉంటుంది.
Seven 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 hundred అండి, దగ్గర సెవెన్ hundred.
Seven hundred seven hundred kilometres, ఏడు వందల కిలోమీటర్ల దూరం.
ఐదు వందల పైన అన్నారు కదా.
అంటే దూరము భారం ఇవన్నీ మర్చిపోండి.
గ్రేట్, నిజం great.
మీకు ఆసక్తి ఉన్నది, చేయాలనే పట్టుదల ఉన్నది అనుకుంటే ఖచ్చితంగా మీకు ఈసీకి రండి, మంచి మంచి అవకాశాలు పొందండి. Thank you sir. ఈ అవకాశం ఇచ్చిన easy Surya easy sir easy cinema Surya సార్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
Right Anand. So Anand I think so నాకు తెలిసినంత వరకు చాలా లాంగ్ జర్నీ ఆనంద్తో ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఉంటుంది సార్, తప్పకుండా ఉంటుంది.
ఎందుకంటే తన ప్యాషన్ నాకు తెలుసు, తను ఏంటో నాకు తెలుసు క్లియర్గా. సో అఫ్కోర్స్ నాకు మహేష్ గురించి సార్ గురించి చెప్పినప్పుడు నిజంగా ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ తను రావడం, సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి సత్యరెడ్డి గారు రావడం గ్రేట్ థింగ్ అది. నిజంగా అంత ప్యాషన్ ఉంటేనే జరుగుతాయి ఇవన్నీ. సింపుల్ లాజిక్. మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, నథింగ్ ఇవి. సో మనం ప్రూవ్ చేసుకోవాలంటే వచ్చిన అవకాశాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ మనం ముందుకు వెళ్తున్నాం. సో గండా వరకు ఇది చేయలేరు అది చేయలేరు అనుకుంటే వన్స్ గండా ఒక్కసారి తంతే థియేటర్లో పడితే మొత్తం ఎవరైతే కామెంట్ చేస్తున్నారో అందరి నోట్లు మూతపడిపోయాయి.
సో ఇప్పుడు కంటిన్యూ ప్రాజెక్టులు చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు కూడా అనేవాళ్ళు అంటుంటారు, కామన్ థింగ్, అవి అవి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ వెళ్తున్నాం, మనం ఖాళీ లేం, మన పనులు మనం చేసుకుంటూ వెళ్తున్నాం. సో మన గురించి మాట్లాడే positive, negative, whatever it is, అవన్నీ మన సినిమాలు చెప్పాలి, మనకు వస్తున్న సినిమాలు చెప్పాలి. సో అవే మాట్లాడతాయి, మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. సో అందువల్లే మన పనులు ఎప్పుడు హ్యాపీగా చేసుకుంటూ వెళ్దాం. సో ఏ తలనొప్పులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా మన పనులు మనం చేసుకుంటూ వెళ్దాం. మంచిగా వచ్చిన అవకాశాలు యూటిలైజ్ చేసుకుంటూ ట్రావెల్ అవుదాం. అండ్ దాని తర్వాత మా మహేష్ అండ్ నాగా మాట్లాడతారు, కంటిన్యూషన్ చేయండి. మహేష్ ఇందాక చెప్పాను కదా, తను మహారాష్ట్ర బార్డర్ నుంచి వస్తాడు. సో ఇందాక నేను మహేష్ గురించి మహేష్తో డిస్కస్ చేశాను, క్యారెక్టర్ బండ్లలో లేపబోతున్నాను, బాగా ఫిక్స్ అయిపో అని చెప్పాను. సో దాంట్లో కేశవ అనే క్యారెక్టర్ ఉంటుంది, మా ఆనంద్ చేసే క్యారెక్టర్ కేశవ అనే క్యారెక్టర్ ఉంటుంది, చాలా లీడ్ క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టర్ ఒకనొక స్టేజ్లో చనిపోతుంది. ఎంత వైలెంట్గా చంపుతారంటే విలన్స్ అంత వైలెంట్గా చంపుతారు. అందువల్ల మహేష్కి చెప్పాను, నువ్వు హెయిర్ పొరపాటును కూడా కట్ చేయొద్దు, ఇంకా ఇంకా పెరగనివ్వని చెప్పాను నేను. సో ఆ సీన్ వచ్చే లోపల మహేష్తో ఆ మర్డర్ సీక్వెన్స్ చేయించాలని ఈరోజే డిసైడ్ అయ్యాము. సో మహేష్ బీ ప్రిపేర్, నీ క్యారెక్టర్ బండ్లలో పేలబోతుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో కాంబినేషన్ ఆనంద్ కాంబినేషన్లో ఉంటుంది, మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో ఆనంద్ కాంబినేషన్లో ఒక బ్లాక్ ఉంటుంది, నా కాంబినేషన్లో ఒక బ్లాక్ ఉంటుంది. మంచిగా ప్రిపేర్ అవ్వండి. వచ్చిన అవకాశాన్ని ఏ రేంజ్లో ఉపయోగించుకుంటారో ముందు నుంచే ప్రిపేర్ అవ్వండి మెంటల్లీ, ఓకేనా? సో ఆనంద్ మాట్లాడు, సారీ మా మహేష్ మాట్లాడు.
Okay sir, thank you. Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. సారు నాకు ఈ బండ్లలో ఒక మంచి క్యారెక్టర్, లీడ్ క్యారెక్టర్ ఇస్తానని ఇప్పుడే మాట ఇచ్చారు. నేను సార్ చెప్పినట్టు తన సార్ ఎట్లా చెప్తే అట్లా నేను ప్రిపేర్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా షూట్కి అయితే అస్సలు మిస్ కాను. ఎవ్రీ వీక్ కంపల్సరీ రావడానికి ప్రయత్నం చేస్తాను. నేను సార్ ఏ ఏ కాస్ట్యూమ్స్ కానీ, హెయిర్ స్టైల్ కానీ ఏది ఏది చెప్పినా కూడా నేను చే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఇప్పటి నుండే ప్రిపేర్ అవుతాను. అదేవిధంగా ఈరోజు షూట్ అయితే చాలా సరదాగా చాలా ఎంజాయ్ చేస్తూ జరిగి షూట్ జరిగింది. ఇస్మాయిల్ కానీ సత్యరెడ్డి సార్ కానీ వాళ్ళ సీన్స్ జరిగేటప్పుడు నేనైతే ఫుల్గా నవ్వుకున్నాను. చాలా చాలా నవ్వించారు వాళ్ళు. ఇది కొత్తగా వచ్చిన నవీన్ కానీ వీళ్ళు చాలా బాగా చేశారు. రేపు మర్డర్ సీన్ మర్డర్ సీన్ ఉంది కదా మన గల్లీలో, దానికోసం నేను ఎగ్జైట్గా వెయిట్ చేస్తున్నాను. Thanks.
Right సర్పంచ్
Thank you sir.
మాట్లాడు, చివరిలో మాట్లాడతా.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు బండ్లాలో కొన్ని సీన్ జరిగాయి, బాగా వచ్చాయి. అలాగే ఈరోజు మా evening Ismail hero of the day Ismail bro ఆ, కామెడీ లేదనుకున్నాం కానీ మనలోనే కామెడీ ఉంది, అది బయటికి తీయట్లేదు. కానీ ఈరోజు ఇస్మాయిల్ అన్నలో కామెడీ కనిపించింది.
స్మైల్ చాలా రోజుల నుంచి చాలా స్మైల్
రేపు ఒక మర్డర్ సీక్వెన్స్ ఉంది, అందులో కూడా ఎవరి దాంట్లో ఉంటుందో తెలియదు.
కామెడీ అయిపోయినా చేసిన. యాక్షన్.
అలాగే కొత్తగా వచ్చిన ఆర్టిస్టులు కూడా బాగా చేశారు. నవీన్ అన్న కానీ చంద్రహాస్ అన్న కానీ చాలా బాగా చేశారు. ఇలాగ ఓపెన్ సోర్స్ పెట్టినప్పుడల్లా మీరు చూసి రండి, మీ టాలెంట్ని ఇక్కడ నిరూపించుకోండి. సూర్య సార్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. Thank you sir.
Yeah right. అయితే మా చంద్రహాసన్ గురించి చెప్పాలి. చంద్రహాసన్ మొన్న ఎవరి ఎవరి ద్వారా వచ్చారు చంద్రహాసన్? రమణ నాకు ఫోన్ ఫోటోలు పెట్టాడా? కాదా?
ఫోటోస్
డైరెక్టర్ నాకు మీరే పెట్టారా? డైరెక్ట్గా పెట్టారు, నాకే పెట్టారు అనుకుంటా చంద్రహాసన్. ఎప్పుడో ఇంతకుముందు ప్రీవియస్ ఎప్పుడో ఫోటోగ్రాఫ్స్ పెట్టినారు, నేను చూసి వదిలేశాను. ఎందుకంటే ఫ్లోలో చాలా వెళ్ళిపోతుంటాయి కదా, అలా ఫ్లోలో వెళ్ళిపోయింది అది. ఇప్పుడు మొన్న మెసేజ్ పెట్టినప్పుడు చూస్తే ప్రీవియస్ కూడా పెట్టారే, టచ్లో ఉన్నారే నాకు అని అనిపించింది కదా. ఇంతకుముందు కూడా పెట్టారు ఫోటో. సో ఆ లుక్ ఏదో కొంచెం హెయిర్ ఎక్కువగా ఉండి ఏదో కొంచెం ప్లాన్ చేసుకున్నాడు. నాకు ఇలా ఈ గెటప్లో ఉన్నారా మీరు అనేది, లేదు సార్ కొంచెం కటింగ్ చేయించానని చెప్పాడు. సో రైట్, ఎనీ ఎనీవే మీరు రండి అని చెప్పాను నేను. కొంచెం డిలే అయింది. యాక్చువల్గా ఇప్పుడు చెప్పాలి, మీరు లైవ్లో చెప్పాలి, కుమార్ చేసి చేయాల్సిన క్యారెక్టర్ మీది, అర్థమైందా? మీ క్యారెక్టర్ అటుపడింది. లేటు కావడం వల్ల టైం మెయింటైన్ చేయకపోతే ఇదే జరుగుతుంది.
అవును.
కుమార్ క్యారెక్టర్ చేయాల్సింది మీరే, sorry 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 Naveen character చేయాల్సింది చంద్రహాసన్ చేయాలి.
కుమారా సార్? నవీన్ నవీన్ సార్, కుమార్ అంటున్నారు.
తను లేట్ అయిపోవడం వల్ల నవీన్ పడింది.
నవీన్
అది ఎవరికి రాత ఉంటుంది కదా, అది సింపుల్ లాజిక్. నో ప్రాబ్లం, ఏదైనా కూడా టైం మెయింటైన్ చేయండి. వన్స్ మీరు, నేను మార్నింగ్ నేను బయలుదేరుతున్నాను, మీ మెసేజ్ చూశాను, సార్ నాకు ఇలా నేను రాలేని పరిస్థితిలో ఉన్నానని చెప్పేసి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకు ఎన్నో బాధ్యతలు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి, ఏవో జరుగుతాయి, అవకాశం మళ్ళా మళ్ళా రాదు. వన్స్ మన చేతికి వచ్చిందంటే దాన్ని వదలొద్దండి. ఇది బిగ్ స్క్రీన్ మీదకి వెళ్ళేది కదా, ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. మంచి పర్సనాలిటీ మీది, ఎక్స్ట్రాడినరీ పర్సనాలిటీ. నేను చూసిన తర్వాత, మీరు వచ్చిన తర్వాత షాక్ అయ్యాను, అరే భలే మిస్ అయిపోయాడుగా అనుకున్నాను నేను. సో ఈక్వల్గా నవీన్ క్యారెక్టర్ అదే రేంజ్లో ఉంది. సో బ్యాలెన్స్ అవుతుంది, కానీ మాకు బ్యాలెన్స్ అవుతుంది, మీకు బ్యాలెన్స్ తప్పింది. ఎందుకంటే మీకు చిన్న క్యారెక్టర్ ఇచ్చాం, చిన్న క్యారెక్టర్ గెస్ట్ అపీరెన్స్ ఇచ్చాం. ఎందుకు నా నా సెట్కి ఎవరు వచ్చినా కూడా, మా ఈ ఈసీకి ఎవరు వచ్చినా కూడా వాళ్ళు ఖచ్చితంగా ఉత్త చేతులతో వెళ్ళరు, ఖచ్చితంగా క్యారెక్టర్ చేసుకునే వెళ్తారు. సో అది పక్కా అనమాట. అందువల్ల నేను ఓపర్ సోర్స్ పెట్టినప్పుడు మీరు మీరు హ్యాపీగా వచ్చేయండి, మిగతా కదా నేను చూసుకుంటాను. ఎందుకంటానంటే డిజైనింగ్ అవుతాయి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ సీన్లు ఉంటాయి, ఎక్కడ ఏ సీన్ చేయాలని నాకు ప్లానింగ్ ఉంటుంది. ఆ ప్లానింగ్ ప్రకారమే తన్ని ఈరోజు ఆ గెస్ట్ అపీరెన్స్లో ఆ క్యారెక్టర్ చేయించడం జరిగింది. చాలా చాలా ఉన్నకాడికి చాలా చాలా బాగా చేశారు. కానీ గుండు బాసు చేద్దాం, మంచి క్యారెక్టర్ చేద్దాం.
తప్పకుండా.
అప్పుడేంటంటే నేను వస్తానని చెప్పేసి మళ్ళీ మార్నింగ్కి సార్ నాకు తలనొప్పి వస్తుంది, జ్వరం వస్తుంది, ఇట్లా పెట్టద్దండి.
ఏం వచ్చినా సరే, ఎందుకు ఇప్పుడు మా ఆనంద్ ఎగ్జాంపుల్, తను విపరీతమైన ఫీవర్లో నా దగ్గరికి వచ్చాడు. ఎప్పుడు చెప్పాడు? సగం షూట్ అయిపోతుందో చెప్పాడు, సార్ కొంచెం నేను నిలబడలేకపోతున్నాను సార్ అంటే ఏంటి ప్రాబ్లం అంటే జ్వరం వస్తుంది సార్ నిన్న నుంచి చెప్తున్నాను చెప్తున్నాడు. అది ప్యాషన్ అంటే. అవన్నీ ఎన్నో ఉంటాయి మనకు వెనకల, ప్రతి ఫ్యామిలీకి ప్రతి పర్సన్కి రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవేవి నా ముందుకు తీసుకురావద్దు. మీకు ఇచ్చిన అవకాశాన్ని హ్యాపీగా యూటిలైజ్ చేసుకోండి, వెళ్ళండి, తర్వాత మీ పనులు చూసుకోండి. నేను చెప్పేది అది ఒక్కటే. ఎందుకంటే వన్స్ మీ మీరు వద్దన్నారనుకోండి, నేను షూట్ ఆగను, వేరే వాళ్ళకి వెళ్ళిపోతూనే ఉంటాను. ఎందుకంటే ఈసీఏ అది చెప్తున్నా కదా, సెలయేరు, పాత నీరు పోతుంటుంది, కొత్త నీరు వస్తుంటుంది. కొత్త నీరుకి అయితే అవకాశం ఇవ్వాలి కదా నేను. పాత నీరుకే వాళ్ళకి ఇక్కడ అలవాటు పడ్డారు, రైట్. వాళ్ళకి ఇంకా వేరే లెవెల్ వస్తుంది అనుకుంటే వెళ్ళొచ్చు, తప్పేం కాదు. కానీ నేను ఆగలేను కదా, అందువల్లే సీన్లు ఆగవు. ఎవరు వచ్చినా రాకపోయినా, నేను వందల సార్లు చెప్పాను ఈ మాట, ఎవరు వచ్చినా రాకపోయినా కూడా ఆఖరికి రమణ నేను కెమెరా ఉన్నా కూడా సినిమా షూట్ జరిగిపోతుంది. సింపుల్ లాజిక్ అది. అంతగా ప్రిపేర్ అయ్యి ఉంటాం. కానీ ఇప్పుడు ఏంటంటే అది లెవెల్ మారిపోయింది. నాకు ఒక మంచి ఫ్యామిలీని, పర్మనెంట్ ఫ్యామిలీ రెడీ అయిపోయింది. రాఖీ, ఆనంద్, ఇస్మాయిల్, రాహుల్, వీళ్ళంతా పర్మనెంట్ ఫ్యామిలీ. రెడ్డి, మా ఎమ్మెల్యే, ఎమ్మెల్యేనా మా lawyer, lawyer cum sarpanch cum అన్నీ అనమాట, కమ్ కమ్ అంటుంటాయి.
Comedy come.
ఇప్పుడు నాగా కావచ్చు, మహేష్ కావచ్చు, వీళ్ళందరూ నాకు ఒక పర్మనెంట్ ఫ్యామిలీ. నేను ఏం చెప్తే అది చేసుకుంటూ వెళ్ళిపోతారు. నేరుగా వెళ్ళి అక్కడ దూకండి అంటే ఏం ఆలోచించరు, నేరుగా దూకేయడమే. అలాంటి ఫ్యామిలీ నా దగ్గర ఉంది, నేను గర్వంగా చెప్తున్నాను. ఇప్పుడు నాకు గండా టైంలో కేవలం రమణ, నేను, నా కెమెరా, ఇంతే. ఇది ఆలోచించే గండా చేశాను. ఇప్పుడు నా ఫ్యామిలీ ఉంది, ఒక పెద్ద బ్యాక్ సపోర్ట్ ఉంది నాకు. ఇంత పెద్ద సపోర్ట్ నాకు దగ్గర పది మంది ఉంటే చాలు, నేను ఒక సినిమా చేయగలను. Simple logic. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఓపెన్ సోర్స్ ఎలాగో నాకు ఫ్యామిలీ మెంబర్స్ వస్తూనే ఉంటారు. ఎందుకు సినిమాలు ఆగుతాయి? ఏమైనా బడ్జెట్లు పెడుతున్నామా? నాకైనా బిజినెస్ కావాలా నా సినిమాలు ఆగడానికి? సినిమాలు ఎందుకు అవుతాయి తెలుసా? బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్ బిజినెస్ కాకపోతే సినిమాలు ల్యాబుల్లో ములుగుతూ ఉంటాయి. నా సినిమాకు ఒక్క రూపాయి రావాల్సిన అవసరం లేదు, తంతే థియేటర్లోనే పడుతుంటాయి. Simple logic. అందువల్లే థియేటర్ మూవీస్ కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో. మిస్ చేసుకోవద్దు, అవకాశాలు పొరపాటున కూడా మిస్ చేసుకోవద్దు. హ్యాపీగా రండి, ఈసీ అందించే అవకాశాలను యూటిలైజ్ చేసుకోండి. ఆర్టిస్ట్గా, టెక్నీషియన్గా ఈసీలోకి ఎంటర్ కావాలనుకుంటే సింపుల్గా ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి టెక్స్ట్ అండ్ వాయిస్ మీద నా కమ్యూనికేషన్కి రండి. ఈసీలో మెంబర్షిప్ తీసుకునేసి పర్మనెంట్గా ఆర్టిస్ట్గా, టెక్నీషియన్గా ట్రావెల్ అవ్వండి. Thank you so much. And చంద్రహాసన్తో మాట్లాడించాలి కదా, పెండింగ్ ఫైనల్గా నాకు అర్థమైపోయింది. చంద్రహాసన్తో మాట్లాడిద్దాం. చంద్రహాసన్ తను తన పాయింట్ ఆఫ్ వ్యూ ఎక్స్ప్రెషన్ ఇప్పుడు ఈరోజు ఈసీలో ట్రావెల్ అయ్యారు కదా, తన ఫీలింగ్ తెలుసుకుందాం. చంద్రహాసన్.
ఓకే, ఏం మాట్లాడాలి అంటే
ప్రయత్నం చేయండి.
Good evening friends.
మాకు మాట్లాడరాకపోయింది, మేము కొంచెం కొంచెం మేము ఫస్ట్ స్టార్టింగ్లో మేము మాట్లాడాలి.
తర్వాత మాట్లాడుతాం, వాళ్ళు కూడా ఎవరు మాట్లాడలేదు.
Good evening friends.
దగ్గర పెట్టు.
Good evening friends. ఈసీలో open sourcing ఎప్పుడున్నా కానీ అప్డేట్ వచ్చినప్పుడు ఎవరికైతే జెన్యున్గా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా అప్రోచ్ అవ్వండి. మీకన్నది హండ్రెడ్ పర్సెంట్ ఒక ఛాన్స్ అయితే దొరుకుతుంది, మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎప్పుడు వచ్చినా కానీ టైం షెడ్యూల్ చేసుకున్న టైంకి ఉంటే మీకే మంచిది. అది ఇది ఒక చాలా మంచి ఫ్యామిలీ, మంచి ఎన్విరాన్మెంట్. మీకు ఎప్పుడు
ఈరోజు ఎక్స్పీరియన్స్ మీకు.
సార్ అనేది సహకరిస్తూ ఉంటారు, ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయరు. నేను లేట్గా వచ్చినా కానీ నాకు ఒక చిన్న క్యారెక్టర్ కానీ మంచి చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేశారు. నెక్స్ట్ నెక్స్ట్ మూవీలో ఏమైనా ఛాన్స్ ఉంటే డెఫినెట్గా నన్ను తీసుకుంటా అని చెప్పి కూడా అన్నారు. ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయరు. టీం అందరు చాలా అందరూ కష్టపడి చేసే వాళ్ళే కానీ ఏదో టైం పాస్కి వచ్చి చేద్దామని ఇంటెన్షన్ తోటి అయితే ఇక్కడ ఎవరు లేరు. అందరు చాలా హార్డ్ వర్కింగ్, ప్రొఫెషనల్ అండ్ న్యాచురల్గా యాక్ట్ చేసే వాళ్ళే ఉన్నారు ఇక్కడ. వాళ్ళ ఇక్కడ సినిమాకి ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉన్నారు లిటరల్లీ ఒక మాటలో చెప్పాలి. Thank you A C family.
Right sir,
Thank you.
thank you thank you Chandrahasan. నిజంగా ఫ్యామిలీని మీరు గమనించారు ఎంత ప్యాషన్తో చేస్తున్నారు అనేది. So thank you so much friends. ఇప్పటికే మీకు ఎక్కువ టైం తీసుకున్నాను, thank you. And రేపటి మర్డర్ సీక్వెన్స్కి రెడీ అయిపోండి.
చెప్పండి మాట్లాడండి.
సో సర్పంచ్ సర్పంచ్ లే లే ఓన్లీ నవ్వుతారంతే, Action only.
Action only.
Right, రేపటి మర్డర్ సీక్వెన్స్ మళ్ళీ కలుద్దాం మేకింగ్ వీడియోస్తో. సో రేపు ధూమ్ధామ్గా ఉంటుంది, మొత్తం బస్తీలో గల్లీలు గల్లీలు తిరుగుతూ రన్నింగ్లో ఉంటాయి. సో ఎంజాయ్ చేద్దాం మరి. Thank you and love you all. Me Varanasi Surya. Thank you.